Welcome to One Nation Telugu News. పెందుర్తి నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసిన ప్రముఖ పారిశ్రామికవేత్త మాజీ జెడ్పీటీసీ సభ్యులు కంచిపాటి కాశీ విశ్వనాథ నాయుడు ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, అలాగే ఈ జిల్లా, ఈ నియోజకవర్గం దినదిన అభివృద్ధి చెంది ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో జామి గంగునాయుడు, లెక్కల కిషోర్, పలువురు నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్తూ హ్యాపీ న్యూ ఇయర్. మనం రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సరంలోకి మనం మన జీవన ప్రయాణం ప్రవేశించింది. ఈ రోజున ఈ నూతన సంవత్సరం సందర్భంగా ముఖ్యంగా మన ప్రాంత ప్రజలు, మన నియోజకవర్గ ప్రజలు, అలాగే మన మన జిల్లా ప్రజలకు సంబంధించి నేను మనస్ఫూర్తిగా కోరుకునేది, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలి, మన ప్రాంతం అభివృద్ధి జరగాలి, మన ప్రాంత అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ కూడా వారి భాగస్వామ్యం ఉండాలి, ప్రభుత్వం నుంచి కూడా మంచి సహకారం జరగాలి, మన ప్రాంత అభివృద్ధికి అందరూ కూడా కృషి చేయాలి. మన విశాఖపట్నం పేరు ప్రఖ్యాతులు ఇంకా ఆర్థికంగా, సామాజికంగా ఒక ఇంటర్నేషనల్ స్థాయిలో ఈ నగరం అభివృద్ధి చెంది దాని తాలూకా ఫలాలు అటు వ్యవసాయకంగా, పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలి. మన ప్రాంత ప్రజలందరూ కూడా నిరంతరం కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి నేను ఈ నూతన సంవత్సరం సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా మంచి ఆరోగ్యంతో ఆనందంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.